की జై. శ్రద్ధాబాద్ ప్రాంత ప్రజలందరికీ బోనాల పండుగ సందర్భంలో శుభాకాంక్షలు. గత అనేక వందల సంవత్సరాల నుండి తెలంగాణ ప్రాంతంలో ఆషాఢ మాసంలో వర్షాకాలము ప్రారంభమయ్యేటటువంటి సమయంలో ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలని, పంటలు సమృద్ధిగా పండాలని, ధాన్య కారాగారాలలో సముష్టిగా నిండాలని, పేద ప్రజలకు సైతము కడుపు నిండా అన్నం దొరకాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతుండడం అనేది ఉందో ఇది అనువాయితీ. భారతదేశం అంతా కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా, కలకత్తాలో ఒక రకంగా, బాంబేలో ఒక రకంగా, మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో ఒక రకంగా, హైదరాబాద్ విజయవాడలో కనకదుర్గమ్మగా దుర్గమ్మగా, ఈ విధంగా మన యొక్క తెలంగాణ ప్రాంతంలో మన ఏమన్నా వరంగల్లో భద్రకాళి, అదేవిధంగా మనకి ఇక్కడ మహబూబ్ నగర్లో ఉండేటటువంటి ప్రాంతాలు ఏదైతుందో అమ్మవారి పేరు మీద జరిగేటటువంటి కార్యక్రమాలు. దాని పర్యానుసారమే హైదరాబాద్లో కూడా గోల్కొండ బోనాల నుండి ప్రారంభమైనటువంటి అమ్మవారి బోనాలు గత రెండు రోజుల క్రితమే మన యొక్క ఉజ్జయిని మహాకాళి సికింద్రాబాద్లో బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో బోనాలు, ఘట ఊరేగింపు ఈ కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా రేపు రాబోయేటటువంటి ఇరవై తారీఖు ఆదివారం రోజున హైదరాబాదు పూర్తిగా హైదరాబాద్లో ఉండేటటువంటి అన్ని ప్రాంతాల్లో అమ్మవారికి ఒక బోనాలు, ఇరవై ఒక తారీఖు రోజులు ఏదైతే ఉందో అమ్మవారి యొక్క ఘట ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన శ్రద్ధాబాద్ ప్రాంతం అంటే సైదాబాద్, కుర్మగూడ, మాదన్నపేట్, చావుని, చంపాపేట్, సైదాబాద్ కాలనీ, వినయనగర్ కాలనీ, విశ్వనగర్ కాలనీ, new Saidabad colony, మరి ఈ ప్రాంతం అంతా ఈ ప్రాంతంలో గత నలభై ఆరు సంవత్సరాల నుండి మహాకాళి జాతర ఉత్సవ సమితి శ్రద్ధాబాద్ మార్కెట్ తరపున కూడా మేము అందరం కలిసి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరం కలిసి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి ఘట ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ప్రతి ఇంటింటికి అమ్మవారి ఘటం వెళ్ళినప్పుడు వాళ్ళు పూజలు చేయడము అనువాయితీ. అదేవిధంగా ఈ యొక్క ఘటం ఏదైతే ఉందో సైదాబాద్ నుండి మొదలుకొని మన యొక్క ఏసీపీ అంటే ప్రస్తుతం డీసీపీ ఆఫీస్ నుండి మరియు సైదాబాద్, ఆ తర్వాత సైదాబాద్ మెయిన్ రోడ్, కుర్మగూడ, మదన్నపేట్, మరి అదేవిధంగా ధోబీ ఘాటు, మరి ఆ తర్వాత మన యొక్క is Sadan division Bharat garden నుంచి తిరిగి మన యొక్క ధోబీ ఘాట్ ప్రాంతంలో నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. మరి స్వాగత వేదిక దగ్గరికి ఏదైతే ఉందో మన యొక్క రాష్ట్ర మంత్రి, కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రి వర్యులు కొండా కొండా సురేఖ గారు, వేగ వెంకటస్వామి గారు, ముఖ్యంగా మన యొక్క చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు పా పాల్వాయి సురేష్ హరీష్ బాబు గారు, పాయల్ శంకర్ గారు, మరియు ఎమ్మెల్సీ ఎన్జి రెడ్డి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, అదేవిధంగా మన యొక్క ఆర్ఎస్ఎస్ సంఘచాలక్ సుందర్ రెడ్డి గారు, మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులైనటువంటి రామరాజు గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క వేదికపై నుండి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలను స్వాగతం పలకడానికి, మరియు ప్రముఖులైనటువంటి మా కార్పొరేటర్లు కూడా మన యొక్క కొత్త కాపు రవీందర్ రెడ్డి, శ్వేతా మధుకర్ రెడ్డి, ఈ విధంగా అదేవిధంగా మా యొక్క మాజీ కార్పొరేటర్లు మేమంతా కూడా కలిసి ఆ స్వాదిక వే స్వాగత వేదిక ద్వారా ఈ యొక్క ఘటాలను ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలతో కోరుతా ఉన్నాము, అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క బోనాలు, అమ్మవారి యొక్క ఘట కార్యక్రమము ఏదైతే ఉందో పూర్తిగా సఫలీకృతం చేయాలని చెప్పేసి సైదాబాద్ మార్కెట్ జాతర ఉత్సవ సమితి అందరినీ కూడా అందరినీ కూడా కోరుతా ఉంది. భారత్ మాతా మహాకాళి మాతాకి జై. దుర్గా మాతా की जय, वैष्णो देवी माता की जय, जय कनकदुर्गा माता की जय, जय माता की जय, हैदराबाद मार्केट की
కింద కింద.
పెదవులు కలిపితే బాగుంది.
రైట్.
బాక్స్
నైంటీ పర్సెంటేజ్ అయితే బిహెచ్పి.
సామ్రాజ్య ధనుంజయ్
సిక్స్టీ ఫార్టీ
ఉంటారు,
ఫోటో కాదు, మన వేరే.
ఈగల్ కృష్ణారెడ్డి ఎదురుంచే వీళ్ళను ఇద్దరు ముగ్గురు స్టేట్ మినిస్టర్లను పెట్టాము, ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలు. మార్పులు చేర్పులు వస్తూనే ఉంటాయి.